హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Telugu vlogs. ఈరోజు అయితే కార్తీక మాసం మొదటి రోజు కదండి, అందుకనే బ్రహ్మముహూర్తంలో అయితే నిద్రలేచాను అండి. సూర్యోదయానికంటే ముందుగానే దీపారాధన అనేది చేసుకుంటే చాలా పుణ్యం ఈ కార్తీక మాసం అంతా. కిచెన్లో క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఇంట్లో అండ్ బయట క్లీనింగ్స్ అనేవి కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత స్నానం అయితే చేసి గడప పూజ అయితే చేసుకోవాలి. ఈ కార్తీక మాసం అంతా చల్లనీటితో అయితే స్నానం చేస్తారు. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతో అయితే స్నానం చేయవచ్చు. ప్రతినిత్యం తలస్నానం చేసి దీపారాధన చేయాలా లేకుంటే ప్రతి సోమవారం చేస్తే సరిపోతుందా అనేది చాలామందికి చాలా డౌట్లు అండి. ఇంట్లో మగవారు అయితే తప్పకుండా ప్రతి నిత్యం ఏ మాసమైనా కానీ తలస్నానం అయితే తప్పనిసరిగా చేయాలి. ఆడవాళ్ళకి అలా కుదరదు కాబట్టి 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి చేసినా అయితే సరిపోతుంది.
ఇలా గడపకి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గునైతే వేసుకొని పసుపు కుంకుమలతో ఇలా అయితే అలంకరించుకొని పుష్పాలను అయితే పెట్టుకున్నాను. గడప పూజ అనేది చాలా శ్రేష్టమైంది. కార్తీక మాసం అంతా గడప పూజ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి.
ఈ విధంగా ముగ్గునైతే కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నందికి శివలింగంకి అయితే జలాభిషేకం చేసుకోవడానికి ఈ విధంగా గంగాళంలో అయితే పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకొని విగ్రహాలను అయితే అందులో పెట్టుకున్నాను. ఈ విధంగా దీపారాధన కుందులకి కూడా పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా నువ్వుల నూనెతో అయితే దీపారాధన అయితే చేసుకొని అగరబత్తితో ధూపం అయితే చూపిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ భక్తి శ్రద్ధలతో శివుడికి అయితే ఇలా శుద్ధ జలంతో అభిషేకం అయితే చేసుకుంటున్నాను. అభిషేకం తర్వాత ఆ వాటర్ని చెట్టు మొదల్లో అయితే పోయాలి. మళ్ళీ ఆ తర్వాత అయితే ఒకసారి విగ్రహాలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని అయితే అలంకరించుకున్నాను. ఈ విధంగా అన్ని విగ్రహాలకి అక్షింతలు అయితే వేసుకుంటున్నాను.
ఇలా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ఒక్కసారి ఏకహారతి అయితే ఇస్తున్నాను. ఈ విధంగా పూజను అయితే కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర అయితే దీపారాధన చేసుకుంటాను. ముందుగా అయితే చెట్టుకి వాటర్ అయితే పోసుకుంటున్నాను. లాస్ట్ ఇయరే ఉసిరి చెట్టును అయితే నాటుకున్నాను ఇంట్లో. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకనే తులసి చెట్టు పక్కన అయితే ఉసిరి చెట్టును కూడా పెట్టుకున్నాను. ఈ రోజు నుంచి పూజించుకుందామని చెప్పి ఈ విధంగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఉసిరి చెట్టును కూడా గంధం పసుపు కుంకుమలతో అలంకరించుకుంటున్నాను. ఈ విధంగా సూర్యోదయానికంటే ముందుగా దీపారాధన చేసుకుంటే ఈ పూజ అనేది కార్తీక దామోదరుడికి చెందుతుంది. సూర్యోదయం తర్వాత చేసుకునే పూజ ఈశ్వరుడికి చెందుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ప్రతిరోజు ఉసిరి దీపాలను వెలిగించడం చాలా విశేషమైనది. ఇలా ఉసిరికాయలకి కూడా గంధం పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకుంటున్నాను. ఏకవత్తితో అయితే దీపారాధన చేసుకుంటున్నాను. బ్రహ్మముహూర్త సమయంలో దేవతలు నివసిస్తూ ఉంటారు అని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ ముహూర్తం అంటేనే దానికి అధిపతి బ్రహ్మదేవుడు. ఈ విధంగా ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు అయితే పసుపు కుంకుమ అక్షింతలు అయితే వేసుకుంటున్నాను.
పూజ అనంతరం ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం విన్నా, ఒకవేళ బుక్ మన దగ్గర ఉంటే వీలు కుదిరితే కార్తీక పురాణం చదివినా చాలా పుణ్యం. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపిస్తున్నాను. హారతి అనేది చూపెట్టిన తర్వాత సింహద్వారంకి ఎదురుగా గుమ్మాల దగ్గర కూడా అయితే దీపారాధన కుందులు అయితే పెట్టుకున్నాను. పూజ అనంతరం అయితే ప్రదక్షిణాలు చేసుకొని అక్షింతలు అయితే వేసుకొని అక్షింతలు అయితే తలపైన అయితే వేసుకున్నాను.